జ్ఞాపక శక్తిని తగ్గించే ఫుడ్స్. చాలా మందికి కాలక్రమేణా జ్ఞాపక శక్తి తగ్గుతుంది. ఒక వ్యక్తి రోజువారీ విషయాలు, తేదీలు, ముఖ్యమైన పనులు లేదా ఇటీవల సంఘటనలు గుర్తుంచుకోవడంలో ఇబ్బంది పడినప్పుడు ఈ పరిస్థితి ఏర్పడుతుంది. ప్రారంభంలో ఇది తేలికపాటి మతిమరుపుగా కనిపించవచ్చు, కానీ క్రమంగా ఇది తీవ్రమవుతుంది. చదువు, పని లేదా వ్యక్తిగత జీవితాన్ని ప్రభావితం చేయడం ప్రారంభిస్తుంది. ఈ సమస్య వృద్ధులలో ఎక్కువగా కనిపిస్తుంది. కానీ నేటి కాలంలో ఒత్తిడి, నిద్ర లేకపోవడం, అసమతుల్య జీవనశైలి కారణంగా యువతలో కూడా మతిమరుపు పెరుగుతుంది. ఈ సమస్య వయసు వల్ల మాత్రమే కాదు, తరచుగా మానసిక ఆరోగ్యం, ఆహారపు అలవాట్లు, పోషకాహార లోపాలతో కూడా ముడిపడి ఉంటుంది. అయితే జ్ఞాపక శక్తి పెరగడానికి చాలా మంది ట్రై చేస్తారు. దానికోసం కొన్ని ఫుడ్స్ తింటారు, అలాగే కొన్ని పనులు కూడా చేస్తారు. కానీ కొన్ని ఫుడ్స్ తింటే జ్ఞాపక శక్తి బాగా పనిచేయకపోగా చాలా మతిమరుపు వస్తుంది. అందుకే బ్రెయిన్ షార్ప్ గా పనిచేసేందుకు కొన్ని ఫుడ్స్ కి దూరంగా ఉండాలని చెబుతున్నారు వైద్య నిపుణులు. కొన్ని ఫుడ్స్ తింటే త్వరగా మతిమరుపు వస్తుందని చెబుతారు. అలాంటి ఫుడ్స్ గురించి తెలుసుకుని ముందుగా వాటికి దూరంగా ఉంటే మంచిదని సూచిస్తున్నారు. చక్కగా అన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలంటే ఈ ఫుడ్స్ కి దూరంగా ఉండటం మంచిది. ఆయిలీ ఫ్రైడ్ ఫుడ్స్, మనకి నూనెలో ఫ్రై చేసిన ఫుడ్స్ చాలా టేస్టీగా అనిపిస్తాయి. కానీ అలాంటి సమోసా, చిప్స్, పకోడా వంటి వాటిలో ట్రాన్స్ ఫ్యాట్స్ ఎక్కువగా కనిపిస్తాయి. బర్గర్ లోనూ అలాగే ఉంటుంది. కాబట్టి వీటిని తీసుకోవడం వల్ల జ్ఞాపక శక్తి తగ్గుతుంది. ఎక్కువగా ఉప్పు, సాల్ట్ గా ఉండే చిప్స్, ఫ్రైస్ అన్ని కూడా బ్రెయిన్ పనితీరును నెమ్మదిస్తాయి. కాబట్టి వీటిని తినకపోవడమే మంచిది. మనకి మార్కెట్లో ఎన్నో రకాలైన cool cakes, sweets, candies, టోఫీల్, chocolates వంటి స్వీట్స్ దొరుకుతాయి. వీటిని తీసుకోవడం వల్ల బ్రెయిన్ పనితీరును తగ్గిస్తాయి. కాబట్టి వీటిని తినకపోవడమే మంచిది. వీటిని తినడం వల్ల బరువు ఎలా పెరుగుతారో బ్రెయిన్ కూడా మొద్దుబారుతుంది. కాబట్టి వీటికి దూరంగా ఉండడం మంచిదని చెబుతున్నారు. వీటితో పాటు white bread, buns, processed pasta, pizza లాంటి bakery foods, junk foods brain పై నెగటివ్ ఎఫెక్ట్ ని పడేలా చేస్తాయి. దీనివల్ల బ్రెయిన్ సరిగ్గా పనిచేయదు, మతిమరుపు కూడా పెరుగుతుంది. ప్రాసెస్డ్ మీట్, ప్యాకేజ్డ్ మీట్ లో కూడా హై సోడియం ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. జంక్ ఫుడ్ లోనూ ఇవి ఉంటాయి. ఇవి బ్రెయిన్ హెల్త్ ని దెబ్బతీసి సరిగా పనిచేయకుండా చేస్తాయి. వీటిని తింటే బాడీలో ఫ్యాట్ కూడా పెరుగుతుంది, త్వరగా బరువు పెరుగుతారు. ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. కాబట్టి వీటిని తినకపోవడమే మంచిది. ఎక్కువగా ఆల్కహాల్ తాగితే జ్ఞాపక శక్తి తగ్గుతుంది. దీనివల్ల కిడ్నీలపై కూడా ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి అస్సలే తాగొద్దు. వీటి బదులు హెల్తీ డ్రింక్స్, హెర్బల్ టీలు తీసుకోవడం మంచిది. కూల్ డ్రింక్స్ కూడా అంత మంచివి కావు. కాబట్టి దాహంగా అనిపించినప్పుడు నీరు, కొబ్బరి నీరు, మజ్జిగ, పెరుగు వంటివి తీసుకోండి. అంతేకాకుండా మతిమరుపు రావడానికి కారణాలు స్ట్రెస్, ఒత్తిడి పెరగడం కూడా ఒక కారణమే. కాబట్టి ఒత్తిడికి దూరంగా ఉండాలి. నిద్ర తక్కువగా ఉన్న సమస్య వస్తుంది. కాబట్టి పుష్కలంగా నిద్రపోవాలి. పోషకాహారం తక్కువగా తీసుకున్న సమస్య వస్తుంది. ఇతర బ్రెయిన్ ప్రాబ్లమ్స్ ఉన్న మతిమరుపు వస్తుంది. కాబట్టి జాగ్రత్త పడాలి.